అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను షేర్ చేసుకోవాలనుకున్న టాపిక్ అంత ఇంట్రెస్ట్‌గా ఉండకపోవచ్చు. అలాగే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా కూడా ఉండొచ్చు. ఏంటి అంటే stress. Stress అనేది మన లైఫ్‌లో కామన్ అయిపోయింది గదా! అలా స్ట్రెస్‌ని మనకి తీసుకొచ్చే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళని ఎలా రికగ్నైజ్ చేయాలనే దాని గురించి మాట్లాడుకుందాం. అండ్ దాని నుండి మనం ఎలా బయటపడాలి అనుకునే దాని గురించి కూడా మాట్లాడుకుందాం అన్నమాట. ఇదే కాకుండా ఇంకా చాలా విషయాల గురించి నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. Thank you so much. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇది నా ఒక్కదాని ప్రాబ్లమే కాదు, నేను అందరి గురించి కూడా చెప్తున్నాను. Because నేను చాలామందిని చూస్తున్నాను. వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ కోసం నా దగ్గరికి వస్తారు కాబట్టి అవన్నీ కూడా చూసి నేను మీతో ఈ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి అంటే బేసిక్గా ఇంట్లో పిల్ల పెళ్ళి అవ్వకపోతే పెళ్ళి అవ్వలేదంటారు. పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టలేదంటారు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు సరిగ్గా చదవట్లేదంటారు. ఓకే, వాళ్ళు సరిగ్గా చదువుతున్నారంటే వాళ్ళు సరిగ్గా ఆడుకోవట్లేదంటారు. వాళ్ళు సరిగ్గా ఆడుకుంటున్నారు, చదువుతున్నారు, అలా చేస్తే వాళ్ళు సరిగ్గా పెరగట్లేదంటారు. అన్నీ చూసుకున్నా కూడా వాళ్ళు వెయిట్ తక్కువ ఉన్నా, లేదంటే షార్ట్గా ఉంటారంటారు, హైట్ ఉన్నారంటారు. ఇంకా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. Because అందరినీ మనం సాటిస్ఫై చేయాలంటే మన వల్ల కాదు. మనకి నచ్చినట్టు ఉందాము అంటే ఎవ్వరూ మనకి సపోర్ట్ చేయరు. ఒకవేళ సపోర్ట్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేసినా కూడా యాక్టింగ్ ఎంతవరకు ఉంటుంది చెప్పండి? ఏదో ఒక టైంలో బయటకు వచ్చేస్తుంది. ఏదో నేను ఓకే ఈ రెస్పాన్సిబిలిటీ అంతా నేనే తీసుకుంటాను అని చెప్పి మన పిల్లల గురించి ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, ఆ డెసిషన్ మీద ఒక్క పర్సెంట్ ఏదైనా అటు ఇటు అయినా కూడా ఇంకా మనల్ని చంపేస్తారనమాట. వేయించుకొని తినేస్తారనమాట. నీ వల్లే, నీ వల్లే. అసలు ఏంటో మనకి ఈ కర్మ నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని వర్డ్స్ వచ్చేస్తూ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోలో. కానీ ఇలా stress ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఉండాలండి మాట్లాడడానికి. అందుకనే ఎవరితో మాట్లాడాలో అర్థం కానప్పుడు ఇట్లాంటి ఒక వీడియోస్ కానీ, లేదు అనుకుంటే గట్టిగా ఒక నేను చేస్తున్నట్టుగా ఒక రికార్డ్ ఆన్ చేసుకొని మీకు చెప్పాలనుకున్నవన్నీ చెప్పేయండి. ఎవరిని తిట్టాలనుకుంటే అన్నీ తిట్టేయండి. Because మన మనసులో ఉన్న సీక్రెట్స్ మనం వేరే వాళ్ళతో మనమే దాచుకోలేక వేరే వాళ్ళతో చెప్పేస్తున్నాం. వాళ్ళు చెప్పరు అని ఏం లేదు కదా గ్యారంటీ. అందుకని సింపుల్ టిప్ అన్నమాట. నేనేదైతే చేస్తున్నానో రికార్డర్ ఆన్ చేసి, అలా మీరు కూడా ఫోన్, అందరికీ స్మార్ట్ ఫోన్సే కదా, స్మార్ట్ ఫోన్ కాకపోయినా చిన్న ఫోన్స్లో కూడా రికార్డర్ అనేది ఉంటుంది, మినిమం జీబీ స్పేస్తో. సో రికార్డర్ ఆన్ చేసుకొని ఎవరినైనా తిట్టాలి అనుకుంటే మనస్ఫూర్తిగా తిట్టేయండి.
ఎవరినైనా మంచిగా పొగడాలి అనుకున్నా కూడా వాళ్ళకి చెప్పలేం మనం కొన్ని కొన్ని. ఎందుకంటే వాళ్ళు మనకు నెత్తికెక్కేస్తారని భయం. పొగడాలనుకున్నా ఇట్లాగే చేసేయండి. అప్పుడు వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళేమనుకుంటారో అని మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కోపంలో చెప్పేసిన తర్వాత వాళ్ళు ఎవరికైనా చెప్పేస్తారేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలే లేదు. Because కోపం తీరే వరకు ఇట్లా అరుచుకుంటాం రికార్డర్‌తో. ఆ రికార్డరా మనకి రెస్పాండ్ అవ్వదు. సో, మన కోపం అంతా తగ్గిపోతుంది. సో, ఫైనల్‌గా కోపం తగ్గిపోయిన తర్వాత బాగా ఆలోచిస్తే ఏది రైటు, ఏది రాంగ్ అనేది మనకి అర్థమవుతుంది. సో, అట్లా రియలైజ్ అవ్వండి. అది ఒక టైప్ ఆఫ్ వే అనమాట మన స్ట్రెస్‌ని రిలీజ్ చేసుకోవడానికి. సెకండ్‌దొచ్చి ఇలా చేసినా మనకి కోపం తగ్గట్లేదు. ఇలా చేసినా మనకి స్ట్రెస్ పోవట్లేదు. ఇంకా, ఇంకా, ఇంకా పెరిగిపోతుంది అని అనుకుంటే మనకి ఎవరో ఒక్కళ్ళైనా ఉంటారు. మనం అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు. వాళ్ళు మన పేరెంట్స్ అవ్వచ్చు, మన ఫ్రెండ్స్‌లోనే మన ఫ్రెండ్స్ సర్కిల్ చాలా పెద్దదుంటుంది. ఈ మధ్య ఫ్రెండ్స్ అంటే చాలా మందికి ఇంకా ఫ్రెండ్స్ సర్కిల్ అంటే ఇంకా ఎవరైనా ఫ్రెండ్‌షిప్ చేస్తున్నారు. సో, అట్లా కాకుండా ఫ్రెండ్స్ అందరితోని ఫ్రెండ్‌షిప్ చేయండి. నేను ఫ్రెండ్‌షిప్ చేయొద్దు అని కూడా నేను ఇక్కడేం చెప్పట్లేదు. ఫ్రెండ్స్‌ని తప్పు అనట్లేదు. అలా కాకుండా మన లైఫ్‌లో ఎవరో ఒక్కరుంటారు. మన సీక్రెట్స్ కానీ, మన పర్సనల్స్ కానీ, మన ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా అన్నీ ఇంకా ఎవ్రీథింగ్ మనం పుట్టినప్పుడు మనతో పాటు పుట్టిన వాళ్ళే అయ్యుండొచ్చు. అలా ఎగ్జాంపుల్ మన బ్రదర్స్ గానీ, మన సిస్టర్స్ కానీ వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి గదా! వాళ్ళతో అయినా షేర్ చేసుకోవచ్చు. మనకి ఒక ఫ్రెండ్ ఉంటారు. అది ఇప్పుడే మొదలవ్వచ్చు ఫ్రెండ్‌షిప్పు. మనం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు. ఎవరైనా మనకు ట్రస్ట్ బిల్డ్ అవుతుందనమాట వాళ్ళతో. ఇంకా ఏం చెప్పినా వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పరు అనేది 100% అయితే నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. బట్ స్టిల్ వాళ్ళకి చెప్తే మన మొత్తం ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోయినా అట్‌లీస్ట్ హ్యాపీగా ఉంటుంది. Because వాళ్ళు మనకి చెప్పిన తర్వాత వాళ్ళు మనకి రియాక్ట్ అయ్యే వే ఏదైతే ఉంటుందో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామనమాట. ఎంత స్ట్రెస్‌లో ఉన్నా వాళ్ళతో మాట్లాడితే మనకి ఆనందం వస్తుంది చూసారా? అలాంటి పర్సన్ ఎవరైతే ఉంటారో మీ లైఫ్‌లో వాళ్ళతో షేర్ చేసుకోండి. వాళ్ళే ప్రాబ్లమ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్‌లో పర్ఫెక్ట్ కాదని తెలుసుకోండి. Because వాళ్ళ వల్లే మీరు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ వల్లే మీరు సఫర్ అవుతున్నారు అని ఏదైతే ఉందో వాళ్ళతో అయితే ఎప్పుడూ ఏ విషయం కూడా షేర్ చేసుకోవడం మంచిది కాదు. రిలేషన్స్‌లో అందరి వల్ల అందరూ ఫీల్ అవుతారండి. ఎందుకంటే మనము ఎగ్జాంపుల్ ఏంటి అంటే అందరి లైఫ్‌లో మనం ఒకేలా కనిపించకపోవచ్చు. ఒకళ్ళకి మనం ఇంట్రోవర్ట్‌లా కనిపించొచ్చు. ఒకళ్ళు మనం ఎక్స్‌ట్రోవర్ట్‌లా కనిపించొచ్చు. బాగా అల్లరి చేసే వాళ్ళలా ఉంటాం మనం. ఒకళ్ళు మనల్ని చూస్తే ఈ అమ్మాయి చాలా అల్లరి చేస్తుందంటారు. ఇంకొకళ్ళు ఈ అమ్మాయి అస్సలు మాట్లాడదంటారు. ఈ అమ్మాయి చాలా యాక్టివ్‌గా ఉంటుందంటారు. ఈ అమ్మాయి చాలా డల్‌గా ఉంటుందంటారు. ఇంకా అలా అన్నమాట. కొంతమందికి మనం అందంగా కనిపించొచ్చు. కొంతమందికి మనం అందంగా కనిపించకపోవచ్చు. ఏదైనా వాళ్ళు చూసే విధానము, వాళ్ళు ఆలోచించితే పద్ధతి బట్టి మనం ఉంటుందండి. వాళ్ళ ఆలోచనల్ని మనం చేంజ్ చేసుకోలేం కదా! లైక్ వాళ్ళ మనసులో దూరి మన గురించి వాళ్ళని పాజిటివ్‌గా కన్వర్ట్ చేసే శక్తి అయితే మనకి లేదు. సో, చాలా కాలం క్రితం ఒకటి విన్నాననమాట. ఏంటి అంటే ఒక మహర్షి చెప్పినట్టున్నారు నాకు గుర్తు, చదివాను నేనిది. మనకి అదే నేలపైన ముళ్ళు అవి ఉన్నాయనుకోండి, మనం నడిచే దారంతా తివాచీ వేసుకోవాలంటే కష్టం కదా! మనం చెప్పులేసుకుంటే సరిపోతుంది. అలాగే అందరినీ మార్చుకోవాల్సిన అవసరం లేదు. మనకి మనం ఏంటో తెలిస్తే చాలు. వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి, వాళ్ళందరి దగ్గర నేను మంచిదాన్ని అయిపోవాలి, అందరూ నా గురించి మంచిగా మాట్లాడుకోవాలనుకుంటే అది అసలు మన జీవితంలో జరగదు. ఎందుకంటే ఎవరో ఒకరి లైఫ్‌లో మనం ఖచ్చితంగా విలన్స్ అయ్యే ఉంటాం. విలన్స్ అవ్వకుండా మనం ఎవ్వరి లైఫ్‌లో లేదు, నేను ఎవ్వరి లైఫ్‌లో విలన్ కాదు అనేది ఖచ్చితంగా అబద్ధం. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక పార్ట్నర్స్ ఉన్నారు ఇద్దరు, లైక్ వైఫ్ అండ్ హస్బెండ్సే తీసుకోండి. లేదంటే పేరెంట్స్ గురించి తీసుకోండి, అమ్మా నాన్న. ఏంటంటే అమ్మ అందరినీ బాగా చూస్తుంది, అయినా కూడా నాన్నకు అమ్మ నచ్చకపోవచ్చు కదా. లేదంటే ఒక ముగ్గురు పిల్లలు ఉంటారు. ఆ ముగ్గురు పిల్లల్ని అమ్మ బాగా చూసుకుంటది. కానీ ఎవరో ఒకళ్ళకి అమ్మ నాకు తక్కువ చూస్తుంది, అమ్మ నాకు ఎక్కువ చూస్తుంది, అమ్మ వాడికి ఎక్కువ చూస్తుంది. ఆ ముగ్గురు పిల్లల్లోనే అమ్మ మళ్ళీ అమ్మ అంటేనే అందరినీ సమానంగా చూస్తుంది. అలాంటి రిలేషన్‌లో కూడా ఎంచుతారు. అలాంటిది ప్రపంచం మొత్తం అందరిలో మనల్ని అందరూ మంచిగా అనుకోవాలనేది ఎంత స్వార్థం. అదైతే ఖచ్చితంగా జరగదు. కాబట్టి ఫస్ట్ అది తీసేయండి. ఫస్ట్ నేను చెప్పినట్టు మనం స్ట్రెస్ రిలీజ్ చేసుకోవాలనుకుంటే లైక్ స్ట్రెస్ బూస్టర్ లాగా మనకి ఇద్దరు మాత్రమే పనిచేస్తారు. ఒకటి మన ఫోన్, ఏదైతే స్ట్రెస్ తెచ్చిపెడుతుందో అదే స్ట్రెస్ రిలీఫ్ కూడా. ఎందుకంటే నేను ముందుగా చెప్పినట్టు ఈ రికార్డర్ ఆన్ చేసుకుని శుభ్రంగా తిట్టేయండి. శుభ్రంగా ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి. అదైతే అసలు గొడవే లేదు. ఎవ్వరికి మన సీక్రెట్స్ కానీ మన పర్సనల్స్ కానీ ఏమీ తెలియవు. రెండు, మనం అన్నీ షేర్ చేసుకునే పర్సన్తో ఖచ్చితంగా మనం మాట్లాడాలి. ఎంత దూరంలో ఉన్నా కూడా ఒక్క నిమిషం మాట్లాడినా కూడా మనం ఎంత బాధలో ఉన్నా కూడా బాధ అంతా మర్చిపోతాం. అలాంటి పర్సన్ లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడండి. రోజు మాట్లాడమని నేను చెప్పట్లేదు. అట్లీస్ట్ మనకి టైం దొరికినప్పుడు, లేదంటే కోపం వచ్చినప్పుడు, లేదంటే బాధ కలిగినప్పుడు, లేదంటే ఆనందం వచ్చినప్పుడు, అలాంటి వాళ్ళని మనం ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. సో ఇట్లా చేయడం వల్ల మన స్ట్రెస్ అయితే తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు చేసిన తర్వాత తగ్గలేదు అన్నా కూడా కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ నేను చెప్పిన ఈ 2 టిప్స్ ఫాలో అయిన తర్వాత హ్యాపీగా అనిపించింది అని అనిపించినా కూడా నాకు కమెంట్ త్రూ తెలియచేయండి.
ఇప్పుడు నాకింత కోపం రావడానికి ఒక రీజన్ ఉందండి. ఆ రీజన్ ఏంటి అంటే ఈ కిడ్స్. ఈ కిడ్స్ మనకి ఎంత హ్యాపీనెస్‌నిస్తారో అంత ఫ్రస్ట్రేట్ చేస్తారనమాట. కిడ్స్‌ది తప్పే కాదు. Because మనము కిడ్స్ పుట్టంగానే వాళ్ళకి మనకి ఉండే బాండ్ చాలా చాలా బావుంటుంది. Because కిడ్సే కాదండి, ఏ రిలేషన్‌లో అయినా కూడా ఇద్దరి మధ్య ఉండే రిలేషన్ వేరు. ఇద్దరి మధ్యలోకి ఇంకెవరైనా వస్తే ఆ రిలేషన్ వేరనమాట. డిఫరెంట్‌గా వేరే ఫామ్‌లోకెళ్ళిపోతుందది. ఎంత ట్రై చేసినా కూడా థర్డ్ పర్సన్ ఏ రిలేషన్‌లో గానీ, ఏ డిస్కషన్స్‌లో గానీ వచ్చారు అంటే, ఆ డిస్కషన్ గానీ, ఆ రిలేషన్ గానీ బ్రేక్ అవ్వకుండా ఉండదు. అట్‌లీస్ట్ క్రాక్ అయినా వస్తది. అందుకనే మన లైఫ్‌లో, మన డెసిషన్స్‌లో థర్డ్ పర్సన్‌ని తీసుకురాకుండా ఉంటే చాలా బెటరు. కానీ కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో తీసుకురాకుండా ఉండడం అవ్వదు. Because చెప్తున్నాను కదా! కిడ్స్. కిడ్స్ విషయంలో వాళ్ళు పుట్టినప్పుడు మనం ప్రపంచమే వాళ్ళు. ఇంకా వాళ్ళని ఎంత చూసుకుంటామంటే, ఇంక వాళ్ళు రాజులు, రాణులు, మనం వాళ్ళ సేవకుల్లాగా బిహేవ్ చేస్తాం. ఇప్పుడు మధ్యలో కొన్ని రోజులు అయిపోయిన తర్వాత, ఏంటి మీ కిడ్ అలా ఉంది, మీ కిడ్డు కలర్ గురించి మాట్లాడతారు, పర్సనాలిటీ గురించి మాట్లాడతారు, సన్నగున్నారంటారు, తెల్లగున్నాడు, మరీ తెల్లగున్నాడు అంటారు. లేదంటే సన్నగుంది, పొట్టిగా ఉన్నారు, పెరగట్లేదు, హైట్ అవ్వట్లేదు, లావుగా అవ్వట్లేదు, మంచిగా తినట్లేదా, మరీ ఇట్లా ఉన్నారేంటి, యాక్టివ్‌గా లేడు, డల్‌గా లేరు. ఇట్లా అందరూ చెప్పేవి వింటే ఏమవుతుందంటే, అమ్మో! నేను నిజంగా చేయట్లేదా అని ఒక డౌట్ వస్తుంది. మనం ఓకే. నేను ఇంకా చాలామంది పేరెంట్స్ ఏంటి అంటే, అయ్యా! లేదండి నేను ఇట్లాగే చేస్తున్నాను. అట్లా ఏదో ఒకటిలాగా మనము మన గురించి మనకు తెలుసు కాబట్టి మనం చెప్తాం. వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ కొందరు వాళ్ళ మాటలకి కొంచెంలో కొంచెమైనా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతారు. కొందరు అవరు. అవని వాళ్ళతో ప్రాబ్లమే లేదు. అయిన వాళ్ళతోనే ఇక్కడ ప్రాబ్లమ్. అయిన వాళ్ళతో ప్రాబ్లమ్ ఏంటి అంటే ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి ఏం చేస్తారంటే వాళ్ళని సన్నగుంటే ఇంకా లావు చేసేయడానికి food పెట్టేస్తారు. అన్నీ చేసేస్తారు. అదే లావుగుంటే సన్నగా చేయడానికి food తగ్గించేస్తారు. ఎక్సర్‌సైజ్‌లు అంటారు. వాళ్ళసలు ఎంతున్నారండి? అసలు ఆ ఏజ్‌లో ఒక 10 ఇయర్స్ బిలో కిడ్స్‌ని చూస్తే మీరు గట్టిగా చెప్పాలంటే మనం ఆ ఏజ్‌కి ఏం చేసాం చెప్పండి? నేనైతే హార్డ్‌లీ ఫుల్‌గా ఆడుకున్నాను. స్టడీస్ కూడా అంత సీరియస్‌గా నా లైఫ్‌లో లేవు ఆ టైంలో. మీరు మరీ యూనివర్సిటీ లెవెల్ అంటే నేను చెప్పలేను గానీ, నేనైతే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్‌ని. అయినా కూడా నేనెప్పుడూ చదవలేదు అంత ఎక్కువ. ఫుల్‌గా ఆడుకునేదాన్ని. స్కూల్‌లో చదువుకునేదే అంతే చదువు. హోంవర్క్స్ అట్లాంటివి కూడా మాకేం పెద్ద ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇస్తున్నట్టు ప్రాజెక్ట్స్ కానీ, అవి గానీ ఏముండేవి కాదు. మా స్కూల్ లైఫ్‌లో అట్‌లీస్ట్ మీ స్కూల్ లైఫ్‌లో ఎలా ఉందో నాకు తెలీదు. మీరు చెప్పాలనుకుంటే నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. నేను కూడా మీరు షేర్ చేస్తేనే కదా మీ ఎక్స్‌పీరియన్స్ గానీ, నేను ఎట్లా చెప్తున్నానో నాకు తెలిసేది. సో, మీకు ఇది నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ వినండి. <chuckles> ఇంతవరకు విన్నారు అంటే ఏదో ఒక పాయింట్‌లో కనెక్ట్ అయ్యే ఉంటారు కదా! ఇప్పుడు మనం పాయింట్‌లోకి వచ్చేద్దాము. ఇట్లా ఈ హోంవర్క్స్ అంటారు, ప్రాజెక్ట్ వర్క్స్ అంటారు. అండ్ మరీ దారుణం. అప్పుడే పుడతారు. పుట్టిన పిల్లల నుంచి మన పిల్లలకి మనం హ్యాపీగా స్టోరీస్ చెప్తాము. స్టోరీస్ చెప్పేదాన్ని కాస్త నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్‌లో స్కూల్‌కి, ప్రీ స్కూల్‌కే మళ్ళీ. ప్రీ స్కూల్‌లో జాయిన్ చేస్తున్నాము అనుకునేటప్పటికే ఏబీసీలు వచ్చేయాలి. మనమే నేర్పించేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఉండాలి. మన కిడ్స్ ఫస్ట్ ఉండాలి. కొంతమందికి అలా ఉండకపోయినా ఎవరైతే చుట్టుపక్కల ఉండి చేరుతారో, చెప్తారో వాళ్ళు మంచిగా చదువుతారు. వీళ్ళకి మంచి తెలివితేటలు ఉన్నాయి. ఇంకా షార్ప్ చేయంటే మనం ఇంకా ఓ మన కిడ్స్ అంటే లైక్ మనం చాలా హై లెవెల్‌లో ఆలోచిస్తాం కదా! ఓకే. చదవలేని పిల్లల్ని ఎట్లాగో ఫోర్స్ చేయొద్దనే చెప్తా. చదివిన పిల్లల్ని ఇంకా ఇంకా చదివించాలి. ఇంకా ఇంకా చదివించాలి. ఎందుకండి? ఎందుకు చదివించాలి? ఇప్పుడు రోడ్ మీద ఎన్ని జరుగుతున్నాయి. మొన్న మొన్న కేసులు చూస్తే ఏంటంటే పాపం డాక్టర్ చేసింది అది. ఖచ్చితంగా లైక్ ఇంకొక 1 ఇయర్‌లో హౌస్ సర్జన్ అయిపోయింది. ఇంకో 1 ఇయర్‌లో డ్యూటీలో జాయిన్ అవుతుందనగా తన్ని చంపేశారు. ఇట్లా ఎన్ని అవుతున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఏదో ఒకటి, ఏదో ఒకటి వాళ్ళ stress ఎక్కువైపోయి ఈ సైకాలజిస్టులు చెప్తున్నారు కదా! ఈ చిన్న పిల్ల స్పెషలిస్టులు అందరూ చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి stress వచ్చేస్తుంది. ఎందుకంత stress పిల్లలకి? వాళ్ళు స్కూల్లో ఇచ్చింది సరిపోగా స్కూల్లో టీచర్స్ మన మీద ప్రెషర్ పెడితే, మనం వీళ్ళ మీద ప్రెషర్ పెట్టి, ఆ ప్రెషర్ సరిపోదన్నట్టు ఈ ఇవతల నుంచి మన పార్ట్నర్స్ ప్రెషర్స్ పెడతారు. మన పేరెంట్స్, వాళ్ళ ఇన్‌లా, మన ఇన్‌లాస్, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్. చదువు పక్కవాడు మంచిగా మార్క్స్ వస్తే వీడికెందుకు ఇన్ని తక్కువ మార్కులు వచ్చాయి అంటారు. అది ఎవరు డిసైడ్ చేస్తారు? ఫస్ట్ అనేది ఒక్కళ్ళకే వస్తది. అందరికీ ఫస్ట్ వచ్చేస్తే అది ఫస్ట్ ఎట్లా అవుతది? అంటే ఇప్పుడు 1000 పీపుల్ ఉంటే ఒక్కడు ఫస్ట్ వస్తే ఇంక వాడే గ్రేటా? ఈ 1000 పీపుల్‌లో 1000 డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. అందరూ ఒకే జాబ్ చేస్తే మిగిలిన జాబ్స్ అందరూ ఎవరు చేస్తారు? అందరూ హ్యాపీగా ఉండాలంటే అందరూ అన్ని జాబ్స్ చెయ్యాలి కదా! వీడు తక్కువ సాలరీ వస్తదని చెప్పి ఎక్కువ సాలరీ సంపాదించేలా వీడిని డిజైన్ చేసేయాలంటే వాడి బుర్రలో ఏది డిజైన్ అయి ఉంటుందో, వాడి బుర్ర ఎంత తీసుకోగలుగుతుందో అంతే తీసుకుంటుంది. ఎందుకు ప్రెషర్ పెట్టి చంపేస్తున్నారు? ఇవతల అంత ప్రేమగా చూసుకున్న పేరెంట్స్ కూడా మీ మాటలు విని ఈ పక్కన ఉన్న ప్రెషర్‌తో ఆ పిల్లల్ని ఎంత ఫోర్స్ చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? మీరు చెప్పొద్దు. ఎందుకు చెప్తారు? మీ పిల్లల్ని మీరు చూసుకోండి. పక్క వాళ్ళ పిల్లల గురించి మీకెందుకు? మిమ్మల్ని ఎవరైనా అడిగారా? అడిగినా కూడా మీరు చెప్పకూడదు. Because అందరి కిడ్స్ ఒకటి కాదు.
మేము ఒకవేళ చెప్పాలనుకుంటే యాహ్! మా కిడ్ ఇట్లా ఉంటారు. మరి మీ కిడ్ ఎట్లా ఉంటారో దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి అని మంచి వేలో చెప్పండి. అంతేగాని మా కిడ్‌కి వస్తుందండి మీకెందుకు రాదు? సేమ్ స్కూలే కదా! సేమ్ టీచరే కదా! అంటే వాడి సేమ్ బుర్ర అయ్యుండాలి గదా! వాడి సేమ్ బుర్ర అయ్యుండాలి. వాడి పవర్ రిసీవింగ్ పవర్ సేమ్ అయ్యుండాలి. వాడి గ్రాస్పింగ్ పవరు ఇప్పుడు సైంటిస్ట్‌లది ఒకలా ఉంటుందబ్బా! సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌ది ఒకలా ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీది ఒకలా ఉంటుంది. టీచర్‌ది ఒకలా ఉంటుంది. స్టూడెంట్‌ది ఒకలా ఉంటుంది. పేరెంట్‌ది ఒకలా ఉంటుంది. సో, ఎవరి బుర్ర ఎంత అనేది నువ్వు ఒక ఏంటి వేయింగ్ మిషన్ తెచ్చి ఆర్ వేయింగ్ స్కేల్ తెచ్చి నువ్వు వే చేయలేవు. Because ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క different kind of things. Like things అంటే మళ్ళీ అది పెద్ద మిస్టేక్ వర్డ్ ఏం కాదు. లైక్ ఒక్కొక్కళ్ళు ఒక అందమైన శిల్పాలబ్బా! వాళ్ళని ఒక ప్రోగ్రామ్ కోసం డిజైన్ చేస్తారు. మీరొచ్చి టీచర్‌ని తీసుకెళ్ళి డాక్టర్‌ని చేసి, డాక్టర్‌ని తీసుకెళ్ళి ఇంజినీర్‌ని చేసి, ఇంజినీర్‌ని తీసుకొచ్చి ఇంకేదో చేసి ఇలా ఎందుకు చేస్తారు? వాళ్ళకి ఏం నచ్చిందో అది చేయండి. వాళ్ళకి చదవడం ఇష్టం లేదా వదిలేయండి. వదిలేయండి తర్వాత మమ్మల్ని అంటారు అంటే యాహ్! చెప్తున్నాను కదా! ఇప్పుడు మీరు కష్టపడి చదివిస్తారు. నేను అలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. కష్టపడి చదివిస్తారు మీరు. మంచిగా ఇప్పుడే అబ్బా! సెటిల్ అయింది, సెటిల్ అయ్యాడు అనుకునే లోపు ఏదో జరుగుతుంది. వాడు చస్తాడు. లేదంటే అది చస్తుంది. అప్పుడు మీరేం చేస్తారు? వాడి చిన్నతనాన్ని మీరు ఎంజాయ్ చేసారా? దాని చిన్నతనాన్ని మీరు ఎంజాయ్ చేసారా? వాళ్ళని ఎంజాయ్ చేయనిచ్చారా? ఈ స్పోర్ట్ అంటారు, ఆ స్పోర్ట్ అంటారు, ఈ క్లాస్ అంటారు, ఆ క్లాస్ అంటారు, ఈ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు, ఈ హోంవర్కు, ఈ సబ్జెక్టు, ఆ సబ్జెక్టు ఎందుకు వాళ్ళని ప్రెషర్ కుక్కర్‌లో పెట్టి అంత ప్రెషర్ ఫీల్ అయ్యేలా చేసి మీరు హ్యాపీగా విజిల్స్ ఏస్తున్నారు. అది నాకట్లా అనిపిస్తోంది. Because ఈ సిస్టమ్‌ని నేనేం చేయలేను గానీ, బట్ మన ఇంట్లోని మనం సెట్ చేసుకోవచ్చు కదా! ఒకవేళ ఇవన్నీ తెలిసి అసలెందుకు బయట వాళ్ళ గురించి మనకెందుకు? ఓకే. నేను నా ఇంట్లో నుంచి మార్పు తెద్దామని ఎవరైనా ట్రై చేసినా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే సిస్టమే తక్కువ. ఒకళ్ళు సపోర్ట్ చేసినా కూడా వాళ్ళు మళ్ళీ బయట వాళ్ళు చెప్పేదానికి ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోతారు. ఒకవేళ ఇప్పుడు ఒక పార్ట్నర్స్ ఉన్నారబ్బా! పేరెంట్స్ ఉంటారు ఒక కిడ్‌కి. వాళ్ళకి ఏదో చిరాకొచ్చో, లేదంటే ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ నచ్చకో, లేదంటే అక్కడ సఫర్ అవుతున్నారు మా పిల్లలు అని ఫీల్ అయ్యో, వాళ్ళని ఏదో చేద్దామని చెప్పి స్కూల్ మాన్పించేయడమో, లేదంటే ఇంకేదో చేస్తారు. చేస్తే ఈ పక్కనున్న వాళ్ళుంటారు చూసావా? వాళ్ళు ఎట్లా అంటే సపోర్ట్ చెయ్యకపోగా, అసలు మీరేమనుకుంటున్నారు? మీరెందుకు ఇట్లా చేస్తున్నారు? అంటే ఏంటి ఇప్పుడు స్కూల్‌కెళ్తే వాళ్ళు ఏమైపోతారు? ఇప్పుడు స్కూల్ ఒక్కటే లైఫా? స్కూల్‌కెళ్ళలేని వాడు బతకట్లేదా? స్కూల్‌కెళ్ళలేని వాళ్ళది అసలు ఆ లైఫే లేదంటారా? అందరూ స్కూల్‌కెళ్ళే బాగుపడుతున్నారా? ఓకే. Then okay. స్కూల్‌కెళ్లారు. స్కూల్‌కెళ్ళని వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అందరూ టీచర్స్ అయిపోతున్నారా? అందరూ ఇంజినీర్స్ అయిపోతున్నారా? ఇప్పుడు అమ్మాయిల్ని ఎగ్జాంపుల్ అమ్మాయిల్నే తీసుకోండి. కష్టపడి మనం ఎంత చదువుంటాం? చిన్నప్పుడు అంతా కూర్చొని పడి పడి చదివేసి ర్యాంకుల కోసం, ఆటిల కోసం, వీటిల కోసం ఫుల్‌గా అన్నిట్లోని ఫస్ట్ తెచ్చుకున్నాం. పెళ్ళైన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటున్నారు. అట్‌లీస్ట్ మనం చదివింది మన పిల్లలకి చెప్పుకునేదానికి కూడా పనిచేయట్లేదు. Because పిల్లల దృష్టిలో మనం ఏంటి అంటే, మీకేం తెలీదు. నీకసలు ఏం తెలీదు. డాడీకి అంత తెలుసు. నీకేం తెలుసు? నువ్వు ఏదైనా తెలిసి నాన్నగారే ఉద్యోగం చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? ఇంట్లో వంట చేస్తున్నావు. ఇంట్లో ఇది చేస్తున్నావు. ఇంట్లో అది చేస్తున్నావు. నీకసలు ఏం తెలుసు? నీకు తెలిస్తే నువ్వు కూడా జాబ్ చేస్తావు గదా! మనకి జాబ్ చేయడం ఇష్టం లేక జాబ్ చేయట్లేదా మనము? లేదంటే మనం వీళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండరని జాబ్ చేయట్లేదా? అది అర్థం చేసుకోరు. పోనీ వాళ్ళకి అర్థం చేసుకునే ఏజ్ లేదనుకుంటాం. ఏజ్ ఉన్నవాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి కదా! అలా కాదు, ఇలాగా మన కోసమే అమ్మ ఇట్లా చేస్తుంది అని ఎంతమంది చెప్తారు చెప్పండి? అలా చెప్పేవాళ్ళుంటే half of the problems solve అయిపోతాయి. Because ప్రతి ఇంట్లో పేరెంట్స్ ఇద్దరిలో మదర్‌ని ఎంతమంది రెస్పెక్ట్‌ఫుల్‌గా చూస్తున్నారు కిడ్స్? మదర్ ఏదైనా చెప్తారంటే, లేదంటే ఏదన్నా చెప్పడానికి ట్రై చేసినా, నీకేం తెలీదు అని ఏ కిడ్డు అనకుండా ఉందా? అది నాకు ఒకసారి చెప్పండి. మీరలా మీ ఇంట్లో కిడ్స్ అట్లా అనట్లేదు అంటే లిటరల్లీ మీకు సపోర్ట్ ఉందని అర్థం. మీరు చాలా బ్లెస్డ్ అని అర్థం. ఎందుకంటే అందరి లైఫ్‌లో అలా బ్లెస్డ్ అంత బ్లెస్సింగ్ అనేది ఉండదు. Because ఎంత మంచిగా ఎడ్యుకేషన్స్‌లో మంచిగా టాప్ తెచ్చుకున్న మదర్ కూడా ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటూ పిల్లలకి ఏదైనా చెప్దాము అనుకుని వెళ్ళినా, నీకేం తెలీదు. మీరు చదువుకునే రోజులు వేరు, మేము చదువుకునే రోజులు వేరు. ఏమైనా మారిందా? ఆల్ఫాబెట్స్‌లో చేంజ్ ఏమైనా వచ్చిందా? నంబర్స్‌లో మార్పు ఏమైనా వచ్చిందా? ఫార్ములాస్ ఏమైనా డిఫరెంట్‌గా రాసారా? ఏం చేంజ్ వచ్చింది? సేమ్ అదే ఎడ్యుకేషన్. అదే ఆ సిస్టమ్ ఒక్కటే చేంజ్ అయింది. ఏంటంటే డిఫరెంట్‌గా ఉంది. మనం చదువుకునే టైంలో ఒక 8 లెసన్స్ ఇయర్ అంతా చదువుకునేవాళ్ళం. వీళ్ళు టర్మ్ వైస్‌గా చదువుకుంటున్నారు అంతే. అదొక్కటే చేంజ్. అండ్ వీళ్ళకి ఇన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. మనకు అన్ని ఎగ్జామ్స్ ఉండవు. మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసాం. వాళ్ళు ఇంత పుస్తకాలు పెట్టుకొని ఇంత ప్రెషర్‌తో లైఫ్ లీడ్ చేస్తున్నారు. మనం ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో వాళ్ళు ఇప్పుడున్న కిడ్స్‌లో 5% కూడా ఉండట్లేదు. వీళ్ళు ఇంత స్ట్రెస్‌ఫుల్‌గా ఉన్నారని పేరెంట్స్ ధైర్యం చేసి వాళ్ళకి హ్యాపీ లైఫ్ ఇవ్వడానికి ట్రై చేసినా ఫస్ట్ కిడ్సే సపోర్ట్ చేయరు. ఇంకా బయట వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు?
అసలు నేను ఎవరిని ఏమనాలో కూడా అర్థం కావట్లే. ఇన్ని ఇన్ని డిస్కషన్స్ వింటూ ఉన్న తర్వాత నాకు అసలు ఏ టాపిక్ మీద మాట్లాడాలో నాకు తెలియట్లేదనమాట. ఒక పిల్లల గురించి మాట్లాడాలా? రిలేషన్‌షిప్స్ గురించి మాట్లాడాలా? సొసైటీ గురించి మాట్లాడాలా? ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడాలా? మదర్‌హుడ్ గురించి మాట్లాడాలా? గ్రాండ్ పేరెంట్స్ గురించి మాట్లాడాలా? అసలు ఎవరి గురించి మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ నాకసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? అది ఎక్కడ ఎండ్ చేయాలో కూడా, ఒక టాపిక్ ఎట్లా తీసుకోవాలో కూడా నాకు తెలియట్లేదనమాట. ఎందుకంటే అసలు ఎవరికి ఎవరు సపోర్ట్ చేసుకోవట్లేదబ్బా! కిడ్స్‌కి సపోర్ట్ చేద్దామంటే పేరెంట్స్‌కి కిడ్స్ సపోర్ట్ చేయరు. ఒకవేళ కిడ్సే పేరెంట్స్‌ని సపోర్ట్ అడిగితే ఆ పేరెంట్స్ కిడ్స్‌కి సపోర్టివ్‌గా ఉండరు. పోనీ బయట టీచర్స్‌ని అడుగుదామంటే అంతమంది పిల్లల్లో ఈ ఒక్కళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారు టీచర్ అయినా మాత్రం. మనం బయట టీచర్స్‌ని అనుకోవాల్సిన అవసరం లేదు. సొసైటీని అనుకోవాల్సిన అవసరం లేదు. Because మన ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురే కలిసి సపోర్టివ్‌గా ఉండనప్పుడు బయట అంతమంది, అంత పెద్ద సొసైటీలో నీకెందుకు సపోర్ట్ చేస్తారు ఎవరైనా? నువ్వసలు ఇంట్లోనే నువ్వు ఆ కామ్‌నెస్‌ని, దీనిని నువ్వు తీసుకోలేనప్పుడు, అది నువ్వు బయటకి ఇవ్వలేనప్పుడు, బయట నువ్వు ఎట్లా బతుకుదాం అనుకుంటున్నావు? పిల్లలకి మనము ఏం నేర్పించాలి? ఈ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు పెద్దయిన తర్వాతైనా నేర్చుకుంటారు. వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక టైంలో నేర్చుకుంటారు. బట్ స్టిల్ రెస్పాన్సిబిలిటీస్ అవి మనమే నేర్పించాలి. ఎంత కష్టమైనా వాళ్ళు మన దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఇష్టం లేకపోయినా మనమే అన్నీ మూసుకొని వాళ్ళకి నేర్పించాలి. ఎందుకంటే మనం పేరెంట్స్ కాబట్టి. మనం వాళ్ళు నేర్చుకోమన్నా కొట్టో, తిట్టో, లైక్ అంటారు కదా! సామ, దాన, భేద, దండోపాయాలు ఇవన్నీ ఉపయోగించి ముందు నెమ్మదిగా చెప్పండి. తర్వాత లంచం ఇచ్చి చెప్పండి. లంచం ఇన్ the sense వాళ్ళకి నచ్చింది చేసి చెప్పండి. తర్వాత వాళ్ళని అవాయిడ్ చేసి, లైక్ ఇది చేస్తేనే ఇది అట్లా. తర్వాత దండించండి, కొట్టండి, నష్టమేం లేదు. ఎంత ప్యాంపర్ చేసిన వాళ్ళు ఒక దెబ్బేసినా తప్పేం లేదు. ఆ దెబ్బకు కూడా వినకపోతే ఇంక వాడు వేస్ట్ ఫెలో. వాడినసలు మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరేం చెప్పినా వాడు వినే పొజిషన్‌లో లేడు. ఆ పీక్స్‌కెళ్ళిపోయాడనమాట. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ సామ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. Because వదిలేయలేం కదా! పేరెంట్స్‌మి మనము. ఎట్లా వదిలేస్తాము? వాళ్ళు మన మాటలు వినేంత వరకు మనం ఈ ప్రాసెస్‌లో ఏదైతే చెప్పానో ఈ సైకిల్‌ని అట్లా కంటిన్యూ చేయాలి. మళ్ళీ నెమ్మదిగా చెప్పాలి. మళ్ళీ వాడికి ఏదైనా ఇచ్చి చెప్పాలి. లేదంటే వాడికి బెదిరించి చెప్పాలి. దెబ్బలాడి చెప్పాలి. మళ్ళీ ఈ ప్రాసెస్ అట్లాగా రన్ చేస్తూ ఉండాలి. Because మనం పేరెంట్స్ కదా! మనకి పని పాట ఏముండదు. మనకసల కోపం అనేదే రాకూడదు. మనం అసల మనుషులం కాదు. పేరెంట్స్ అయితే మనుషులమే కాదు. అందులో మదర్ అసలు మనిషిలా ఉండదసలు. అది మెషిన్ అన్నమాట. ఒక పక్క పని చేసేస్తుంది. దానికి హెల్త్ బావుందా? హెల్త్ బాలేదా? అసలు అది ఎవ్వడు పట్టించుకోడు. ఓ పక్క పని చేసేయాలి.
ఇంకో పక్కేమో ఇంట్లో చూసేసుకోవాలి. ఒక పక్క పిల్లల్ని చూసేసుకోవాలి, ఒక పక్క మనం బయటకెళ్ళి పని చేసేసేయాలి, డబ్బులు కావాలి, అన్నీ కావాలి. బట్ మదర్‌కి రెస్పెక్ట్ మాత్రం ఇవ్వం. ఒకవేళ ఓకే. ఇంట్లోనే హౌస్ వైఫ్సే ఉంటారు. హౌస్ వైఫ్స్ అయితే తక్కువ చేస్తారా? పొద్దున లేచిన దగ్గర నుంచి నీ కాళ్ళ దగ్గరికి అన్నీ ఎలా వస్తాయి? ఇంట్లో హౌస్ వైఫ్ ఏదో ఒకటి పని చేస్తే గాని రాదు. ఒకవేళ ఓకే. కొంతమంది మహారాణులు చేయరు. అయినా కూడా తన రోల్ ఏదైతే ఉందో తను ఫాలో అవుతుందా లేదా? కనీసం ఆమె లేచి ఆమె పనులైనా చేసుకుంటుంది కదా! అమ్మలు చాలా కష్టపడతారబ్బా! ఎంత పని చేసిన అమ్మైనా, ఏ పని చేయలేని అమ్మైనా పిల్లల కోసం ఖచ్చితంగా ఏదో ఒక క్షణమైనా ఆలోచిస్తుంది. ఫైనల్‌గా మీకు నచ్చినట్టుగా ఉండండి. stress ఉందా? నేను చెప్పిన రెండు టిప్స్‌లో ఏదో ఒకటి ఫాలో అయిపోండి. ఈ సొసైటీ అంటారా? అది మారదు. మనమే మారాలి. చెప్పాను కదా ఇందాక. నేలపైన ముల్లులున్నాయనుకోండి, మనమే చెప్పులేసుకొని ఎళ్తాం కదా! ప్రపంచం మొత్తం తివాచీ యేసుకొని నడవాలంటే కష్టం కదా! అందుకని మనమే మారాలి. నేను చాలా సార్లే చెప్పున్నాను. మీరు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. నేను రీసెర్చ్ చేసి, లేదు అనుకుంటే నాకు తెలిసింది ఏదైనా మీరు టాపిక్ అడిగితే దాని గురించి నేను వెంటనే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలామందికి చెప్పాను కదండీ! అందరికీ నచ్చాలని లేదు కదా! చాలామందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇప్పటి వరకు లైక్ ఇంతవరకు చూసారు అంటే అట్‌లీస్ట్ నచ్చి చూస్తారు, లేదంటే నచ్చకుండా చూస్తారు, లేదంటే ఏదో చెప్పబోతోంది, లైక్ ఏదో చెప్పాలనుకుంటుంది అని ఆలోచించి కూడా చూస్తారనమాట. అందరికీ ఇంతవరకు నా వీడియోస్ చూస్తున్న అందరికీ thank you, thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఇలాంటి వీడియోతో అయితే ఖచ్చితంగా కలవకూడదని కోరుకోండి. Because ఇలాంటి వీడియోస్ చేశాను అంటే నేను చాలా సఫర్ అయ్యో, లేదంటే నేను ఏదన్నా ఒక సిట్యుయేషన్ గురించి బాధపడో, ఆ సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళని చూసి కోపం వచ్చో నేను చెప్తాననమాట. అట్లాంటి సిట్యుయేషన్స్ జరగకుండా ఉండాలని కోరుకుందాము. అందరికీ మంచి జరగాలని కోరుకుందాము. ఓవరాల్ కన్క్లూజన్ నా సైడ్ నుంచి నేనేమనుకుంటున్నానంటే, ఎవరైనా మనల్ని హర్ట్ చేశారు అంటే వాళ్ళకి మనం ఇచ్చిన లీనియన్సీ అని చెప్పాలి. Because మన పర్మిషన్ లేకుండా, వితౌట్ our permission ఎవరు మనల్ని హర్ట్ చేయలేరు కదా! సో, మనం వాళ్ళకి లీనియన్సీ ఇవ్వకుండా, అలా అని చెప్పి ఒక సర్కిల్‌లో ఉండకుండా లైఫ్‌ని బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకోవాలి. స్ట్రాంగ్‌గా ఉండాలి అంతే. అంతకన్నా మనమైతే ఇంకా ఏమీ చేయలేం. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. హోప్ అది మనం ఖచ్చితంగా సాధిస్తామని అనుకుంటున్నాను. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.